ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలి ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నా. ప్రతి ఉదయకాలపు ఆరాధనలో నాయన పాల్గొంటూ నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి విశ్వాసిని కూడా దీవించి ఆశీర్వదించి నాయనా మమ్మలను నీ రక్షణలో కొనసాగటానికి కృప చేయమని యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. అంధకార లోయలోన సంచరించిన భయము లేదు, నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. ఘోర పాపిని నేను తండ్రి, పాప ఊబిలో పడి ఉంటిని. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనిమ్ము నీదు ఆత్మను. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనిమ్ము నీదు ఆత్మను. ఈ భువిలో రాజు నీవే, నా హృదిలో శాంతి నీవే. కుమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేసేదన్. కుమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేసేదన్. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు, అలాగే మీ బంధుమిత్రులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు కూడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. మీరంతా క్షేమంగా ఉన్నారా? ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారా? ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. మరి దయచేసి మరి మన క్షేమము కొరకు, ఆరోగ్యము కొరకు ప్రార్థన చేద్దాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 26వ అధ్యాయం 4వ వచనాన్ని కలిసి చదువుకుందాం. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. మరలా ఈ మాట చదువుకుందామండి. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. ఈవేళ మన యొక్క వాక్యాంశము ఆశ్రయ దుర్గము. చెబుతారా? ఆశ్రయ దుర్గము. దుర్గము అనేవి చాలా చూస్తూ ఉంటాం. ఈ యొక్క పరిశుద్ధ వాక్య భాగంలో ఎవరు మనకు ఆశ్రయముగా, దుర్గముగా ఉంటారు అంటే దేవుడే మనకు ఆశ్రయముగా, దుర్గముగా. ఎప్పటి వరకు అంటే నిత్యము, ఇప్పుడు, ఎల్లప్పుడూ, నిన్న నేడు నిరంతరము, ఎప్పుడు కూడా సదాకాలము నిత్య ఆశ్రయ దుర్గముగా మన దేవుడు మనకు తోడుగా ఉండే దేవుడు. అందుకని పై వచనాలు మనం చదువుకుంటూ ఉంటున్నప్పుడు ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి అని 3వ వచనం చివరి భాగంలో చదువుకున్నాం. కాబట్టి ఆయన యందు మనం విశ్వాసం ఉంచగలిగితే ఆయన నిత్య ఆశ్రయ దుర్గముగా మనకు ఉంటాడు ప్రియులారా.
మనం చూస్తూ ఉన్న తుఫాను, సైక్లోన్ షెల్టర్స్, తుఫాను సంభవించినప్పుడు ఎవరైతే అటువంటి ప్రాంతాల్లో ఉంటారో అటువంటి వారందరినీ కూడా సేఫ్ జోన్లో ఉంచడానికి సైక్లోన్ సెంటర్స్కి తీసుకుని వచ్చి ఆశ్రయం ఇస్తారు. అన్ఫార్చునేట్ ఒక్కొక్కసారి అటువంటి షెల్టర్స్ కూడా కొట్టుకుపోయిన సందర్భాలు మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. కాబట్టి ఇక్కడ మనకు రక్షణ కల్పించేవి అనేకమైనవి ఒకవేళ ఉండవచ్చేమో, కానీ అవి కూడా అటువంటి డిజాస్టర్స్లో మరి కలుగుతున్నటువంటి విపత్తులలో వాటికి కూడా మరి ఎటువంటి రక్షణ లేని పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కానీ ప్రకృతి పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, ఏ వైపరీత్యాలు ఎలాగ ఉన్నా, ఏవి కొట్టుకుని పోతూ ఉంటున్నా, ఏవి ఎగిరిపోతూ ఉంటూ ఉన్నా, మనకు నిత్యమైనటువంటి ఆశ్రయ దుర్గముగా మన దేవుడు ఉంటాడు అని దైవవాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. ప్రియులారా, ఇక్కడ మనం 405వ కీర్తన ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో అందరము కూడా ఇష్టత కలిగి పాడుకునే పాట, దేవుడే నాకు ఆశ్రయము దివ్యమైన దుర్గము అని పాడుకుంటాం. 46వ కీర్తనలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునయ్యున్నాడు, ఆపత్కాలమున నమ్మదగిన సహాయకుడు. అది స్థిరమైనటువంటి ఆశ్రయము, స్థిరమైనటువంటి దుర్గము. ఆయనలోనే మనకు ఏమి కలుగుతుంది అని ఆలోచన చేస్తే మనకు రక్షణ కలుగుతూ ఉంటున్నది అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కనుక ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుడట మన దేవుడట ఆపత్కాలమున నమ్మదగిన సహాయకుడు. ఒకవేళ మనం నమ్ముకొని ఏదైనా తలదాచుకుందాం, రోడ్డు మీద తుఫాను వస్తుంది, గాలివాన వస్తుంది అని ఏదో పెద్ద చెట్టు ఉంది, అది మనకు ఆశ్రయముగా ఉంటుంది, తడవకుండా ఉంటాం అని ఒకవేళ మనము దాని చెంతకు వెళ్ళినప్పుడు కొన్ని పరిస్థితుల్లో కొన్ని చోట్ల అవి కూడా విరిగి పడిపోయి చనిపోయినటువంటి వారిని అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం వార్తల్లో. కాబట్టి ఒకవేళ కట్టిన ఇల్లు కూలిపోవచ్చు, నాటిన ఆ పెద్ద పెద్ద వృక్షాలు విరిగి పడిపోవచ్చేమో, కానీ దేవుడు మనకు ఎప్పుడూ కూడా ఆయన ఆశ్రయిస్తే నిత్య ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. ఆయన నమ్మదగిన సహాయకుడు అని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉంటుంది ప్రియులారా. ద్వితీయోపదేశ కాండములో 32వ అధ్యాయములో 4వ వచనములో దైవవాక్యము అంటూ ఉన్నది, ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు.
ఈ ఆశ్రయదుర్గముగా ఉన్న దేవుని యొక్క కార్యాలు ఏ విధంగా ఉంటాయి అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ ఆయన కార్యము ఇక్కడ ఎలా ఉంది అని ఆలోచన చేస్తుంటే సంపూర్ణమైనది. ఆయన చర్యలు అన్ని న్యాయములు. ఆయన నిర్దోషమై నమ్ముకున్న దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నిర్దోషి అయిన దేవుడట, నమ్మదగిన దేవుడట. ఆయన ఎటువంటి వాడట? నీతిపరుడు, యథార్థవంతుడు అని ఆ యొక్క ఆశ్రయ దుర్గముగా ఉన్న దేవుని కొరకు ఇక్కడ తెలియచేస్తా ఉంటూ ఉన్నది ప్రియులారా. కాబట్టి ఈ ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యం అంటుంది, యెహోవాయే ఆయన నిత్యాశ్రయ దుర్గముగా ఆయన ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రభు నిత్య ఆశ్రయ దుర్గము మన ప్రభువు అని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కనుక ఆయనను మనం ఏం చేయాలి? ఆయన యందు నమ్మిక విశ్వాసము ఉంచాలి. ఆయన చెంతకు రావలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. అందుకని ఆ నిత్య ఆశ్రయ దుర్గము యొక్క వాగ్దానాలు చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన మనలను కాపాడువాడు, కాపాడు దేవుడు, తోడుగా ఉన్న దేవుడు, ఆదరణగా ఉన్న దేవుడు. ఆయన నీ చేయి విడవడు. అందుకే కీర్తనకారుడు అంటాడు, నీ ప్రక్కన 1000 మంది పడినా, కుడి ప్రక్కన 10,000 మంది కూలినా అపాయము నీ యొద్దకు రాదు. ఎందుకు అని ఆలోచన చేస్తే నిత్య ఆశ్రయ దుర్గము అయ్యున్న దేవుడు నీకు ఆశ్రయం ఇచ్చే కర్తగా ఉంటూ ఉన్నాడు. ఆయన చెంతకు నువ్వు చేరి ఉన్నావు కాబట్టి నిన్ను ఆయన కాపాడుతాడు. ఒకవేళ ప్రక్కన 1000 మంది పడే పరిస్థితి, కుడి ప్రక్కన 10,000 మంది కూలిపోవచ్చు. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా ఆయనట నీకు తోడుగా ఉంటాడు, నీకు రక్షణ కలుగు చేస్తాడు అని దేవుని యొక్క వాగ్దానము చేస్తూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, ఇక్కడ 62వ సంకీర్తన 67వ వచనములో దైవవాక్యము అంటుంది, ఆయనే నా ఆశ్రయ దుర్గం. ఇటువంటి శక్తి సంపన్నుడు అయ్యున్నటువంటి దేవుడు, ఎటువంటి దేవుడు? ఆయన చర్యలు ఎలాగుంటాయి? అన్నీ న్యాయముగా ఉంటాయి. ఆయన నిర్దోషి అయి నమ్ముకున్నటువంటి దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. కాబట్టి ఆయనను మనము ఆశ్రయించాలి. దేవుని యొక్క వాక్యం అంటుంది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఎందుకు అంటే కీర్తనాకారుడే ఆయన అంటాడు, వారిని నమ్ముకొనవద్దు, వారి సంకల్పము నాడే నశిస్తుంది, వారి మంటి పాలు అవుతారంటాడు 146వ సంకీర్తనలో. కాబట్టి నిత్య ఆశ్రయ దుర్గమును ఈ యొక్క ఉదయకాలము ఈ ఆరాధనలో మనము ఆశ్రయించగలిగితే, ఆయనను మన యొక్క దుర్గముగా మనం చేసుకోగలిగితే, అందుకే కీర్తనకారుడు అంటాడు, నా కొండ నా కోట నీవే. అవును, ఆయన కదలింపబడనటువంటి ఒక వ్యక్తిగా ఆయన ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ముగింపుగా మనం ఆలోచన చేస్తే 62వ సంకీర్తన 6-7 వచనములో ఇక్కడ నా రక్షణాధారము, నా ఎత్తైనటువంటి కోట ఆయనే. మనము అక్కడ దేవుని వాక్యం అంటుంది, కదలింపబడము అంటుంది. ఇక్కడ ఆయన నా బలమైనటువంటి ఆశ్రయదుర్గం, ఆయన మన ఆశ్రయదుర్గము కాబట్టి మనము కదలింపబడము కనుక మనము నిత్య ఆశ్రయ దుర్గమైన దేవుని ఆశ్రయించి మనము ఈ భూలోక సంబంధమైన జీవితంలో మనము మరి ప్రతి విధమైన కీడు అపాయాల నుండి కాపాడుకునబడదాం. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీవు నిత్య ఆశ్రయమైన దుర్గం. నాయన, ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో, ఏ ఆపదలో, ఏ కలవరములో నాయన, ఏ ప్రకృతి సంబంధమైనటువంటి నాయన సమయములో అయినప్పటికీ నీవు మాకు ఎప్పుడూ కూడా నాయన నిత్యమైన ఆశ్రయముగా, నిత్యమైన దుర్గముగా మాకు ఉండే దేవుడవు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. అలాగే ప్రభువా, ఇదిగో పరీక్షలు రాసిన బిడ్డలు, రాస్తున్న బిడ్డలకు జయం ఇవ్వండి. ఉద్యోగాన్వేషణలో బిడ్డలకు జయము కలుగు చేయండి. ఈ యొక్క ఎండల యొక్క తీవ్రత తగ్గించి చల్లటి వాతావరణం కలుగు చేయండి. ప్రయాణాల్లో ఉన్న వారికి క్షేమకరమైన మార్గాల్లో నడిపించండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధం క్షమించము. శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి విశ్వాసికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.